ఏమిటి భగినీ హస్త భోజనం? నమస్తే, నేను మీ కాకునూరు సూర్యనారాయణమూర్తి. భోజనం అంటే తినేది, రోజు తింటాంగా. కుటుంబ సంబంధాలు మారుతూ ఉన్నాయి. ఎవరికి వారు విడివిడిగా భోజనాలు చేస్తున్నారు. సామూహిక బంధాలు తెగిపోతున్నాయి, సామూహిక సంబంధాలు పలచన పడిపోతున్నాయి. పక్క పక్కన కూర్చుని భోజనం చేస్తూ ఉంటే కూడా ఎవరి సెల్ ఫోన్ వారిదే, ఎవరి పాస్వర్డ్ వారిదే. మొగుడు పెళ్ళాలు సైతం మాట్లాడుకోకుండా మౌనంగా మెసేజెస్ పంపించుకుంటూ, మెసేజెస్ చూస్తూ, రీల్స్ చూస్తూ, రీళ్ల ప్రపంచంలో పడిపోతూ చేసే భోజనాలు రోగాలు కలిగిస్తాయి. ఈ నేపథ్యంలో మన అన్ని పండుగలలో ఒక్క పండుగ చాలా భిన్నంగా ఉందండి. ఒక్క పండుగ, అది భోజనం. కార్తీక మాసంలో భోజనం అండి బాబు. ఏమిటి ప్రత్యేకం? వనభోజనం వేరే, ఆ తర్వాతి అంశం. ఆ వనభోజనం ప్రారంభానికి పూర్వమే, అంటే మొదటగా ఉన్న భోజనం భగినీ హస్త భోజనం. ఇది విశేషం. పరమేశ్వరుడికి అన్నపూర్ణాదేవి భోజనం పెట్టింది అని మనం చదువుకుంటూ ఉంటాం. నిత్యానందకరి వరాభయకరి సౌందర్యరత్నాకరి అని చెబుతూ అమ్మవారి అలంకారాలలో కూడా అమ్మవారి పరమేశ్వరుడికి చేతో గరిటె పుచ్చుకొని ఏదో వడ్డిచ్చేస్తున్నట్లుగా మనం అలంకారాలు చేస్తూ దసరా పండుగ సంబురాలలో మునిగి తేలుతున్నాం, అయిపోయింది అనుకుంటున్నాం. కానీ అంతకు మించి ఇంకోటి ఉంది. సంబంధాలు పెంచుకుంటే పెరుగుతాయి, తుంచుకుంటే అదృశ్యమవుతాయి. మనుష్యులు ఒకరి కోసం ఒకరు బతకాలి. మనం అనే సమష్టి తత్వం పెరగాలి. మనం మనుష్యులం, మనం మనుష్యులం. జంతువులన్నీ కూడా తమ శాఖకు చెందిన జంతువును ఏ జంతువు చంపదు. ఒక కోతి మరో కోతిని కానీ, ఒక సింహం సాటి సింహాన్ని కానీ, ఒక పిల్లి సాటి పిల్లిని కానీ, ఒక మేక సాటి మేకని కానీ అంతం చేసే ప్రయత్నాలు చేయవే. ఒక గొర్రె అలా దాటుతూ ఉంటే మిగతా గొర్రెలన్నీ దాటుతూ ఉంటాయే. గొర్రె ఉపమానం ఇతర మతాలకు సంబంధించినదిగా బహుళ ప్రచారంలో ఉంది కాక, గొర్రెలకు మెదడు ఉండదు అంటారు కాక, అయినా కూడా అవన్నీ ఒకే రకంగా ప్రవర్తిస్తాయే. అలాంటప్పుడు మనిషి ఎందుకు ఇలా మారిపోతున్నాడు? తల నుండు విషము ఫణికిని అరయంగా తోక నుండు వృశ్చికమునకున్ తలతోక ఎనక ఉండును కలునకు నిలువెల్ల విషము గదరా సుమతి అన్నాడు సుమతి శతకకారుడు. పాముకు తలకాయలో విషం ఉంటే, తేలుకు తోక చివరిలో విషం ఉంటే, మనిషికి మాత్రం, దుర్మార్గుడైన మనిషికి మాత్రం శరీరం అంతా కూడా విషం, శరీరం అంతా కూడా విషం. ఇలా ఉండకూడదు. వాడు మనిషిలాగా మారాలి అంటే ఏం చేయాలి? ఇదిగో కుటుంబ సంబంధాలను బలోపేతం చేసుకోవాలి.
ఇంట్లో భోజనాన్ని సిద్ధం చేసి వడ్డించేది ఆడ మనసు, తల్లి మనసు, పసి మనసు. ఈ మూడింటిని ఒకచోట చూచినట్లయితే సోదరి భగినీ హస్త భోజనం అన్న సిద్ధాంతం ఇక్కడ ఏర్పడింది. మాట మాట అనుకుంటాం. ఆస్తి పంపకాల విషయంలో ఎన్టీ రామారావు గారు మహిళలకు కూడా ఆస్తి హక్కులు ఇచ్చాడు కాబట్టి ఆ ధర్మాన్ని పురస్కరించుకొని మహిళలకు అన్యాయం జరగకూడదు అన్నాడే ఆ మహానుభావుడు. కనుక ఆస్తిలో భాగం పంచుకుపోయేదని కోపాలు ఈ నాటకాలలో అన్నదమ్ములకు రావచ్చు కాక, వచ్చినా కూడా ఆస్తి వ్యవహారాలు వేరు, అన్నం వ్యవహారం వేరు. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నపూర్ణ స్వరూపం, అమ్మ రూపం. కనుక భగినీ హస్త భోజనం ఎన్ని కోపాలున్నా, ఎన్ని ద్వేషాలున్నా, ఎన్ని ఉన్నా అన్నీ పక్కన పెట్టేసి అక్కా చెల్లెళ్ళ ఇంటికి పోతే ఇంటికి వచ్చిన ఏ అన్ననైనా, ఏ తమ్ముడైనా, ఏ అక్క, ఏ చెల్లెలు కాదు అనదు. దగ్గర తీసుకుంటుంది, ఇంటికి పిలుస్తుంది, భోజనం పెడుతుంది, తగాదాలన్నీ కూడా సమసిపోతాయి. కూర్చుని మాట్లాడుకుంటే పరిష్కారం అయిపోయే తగాదాలని బావా బావమరుదులు పెంచి పోషించుకుంటున్నారు. ఇది తప్పు. ఇలాంటివి పెరగకుండా ఉండడం కోసమే సనాతన సంప్రదాయం అందించిన సమాచారం, సంప్రదాయం, ఆచారం భగినీ హస్త భోజనం. బావా బావమరుదుల మధ్య తగులు ఉండకూడదండి, ఉండకూడదు. ఎందుకు? 60 ఏళ్ళు 70 ఏళ్ళ జీవితకాలంలో 40 ఏళ్ళు ఇలా గడిచిపోతే, గొడవల్లో గడిచిపోతే వెంట వచ్చేది ఏమిటి? వెంట వచ్చేది ఏమిటి? తీసిపోయేదేమిటి? కనుక ప్రేమానుబంధాలను బలీయం చేసుకునే నిమిత్తమై తెలుసుకున్నాం కనుక ప్రేమ ఉంటే సరే, పోట్లాడుకున్నా సరే మాట్లాడుకుందాం, భోజనం చేద్దాం. అదే భగినీ హస్త భోజనం. మళ్ళీ కలుసుకుందాం. నేను మీ కాకునూరి సూర్యనారాయణమూర్తి. శుభమస్తు. శ్రీరామ జయం.